Hello everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ ఎప్పుడు చేసుకునే ఇడ్లీ దోశ కాకుండా కొంచెం కొత్తగా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా అలాగే నైట్ డిన్నర్లోకైనా చేసుకోవచ్చండి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇదైతే. హెల్దీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుకి హాఫ్ కప్పు మినపప్పు తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నీళ్ళు వేసుకొని గంట సేపు అయితే నానబెట్టుకోవాలండి. ఇలా గంట సేపు తర్వాత నీళ్ళు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా అల్లం వేసుకోవాలి, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పిండి అయితే ఇలా కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత గిన్నెలో వేసుకోవాలండి పిండి మొత్తాన్ని. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు వేసుకున్నాం కదా, అలాగే ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని అయితే పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులో నీళ్ళు ఏం వేసుకోకుండా కలుపుకోవాలండి. చూడండి, పిండిని అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత పైన కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు నీళ్ళు వేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన తాలింపు పెట్టుకునే కడాయి పెట్టుకోవాలండి. కొద్దిగా నూనె వేసుకొని అందులో నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నాక పిండి అయితే వేసుకోవాలి. రెండు గరిటెల పిండి వేసుకోవాలి. మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికించుకున్నాం కదా, పైన కొద్దిగా నూనె వేసుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. పైన క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే నైట్ డిన్నర్లో అయినా తినేయచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ రెసిపీ ఇదైతే. వేడి వేడిగా ఏ చట్నీతోనైనా తినేయచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.